రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఆదివారం వీకోటా మార్కెట్లో విక్రయించిన పెన్సిల్ బీన్స్, చిక్కుడ, మిర్చితో పాటు పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక వైట్ బీన్స్ 45 రూపాయలు, రింగ్ బీన్స్ 45 రూపాయలు, సన్ను చిక్కుడ 75 రూపాయలు, బెల్ట్ చిక్కుడ 70 నుండి 75 రూపాయలు, పచ్చిమిర్చి 35 రూపాయలతో నుండి 42 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 24 నుండి 26 రూపాయలు, వరి వంకాయ 40 రూపాయలతో నుండి 42 రూపాయలు, ఉజాలా 30 రూపాయలు, పాల్యం వంకాయ 40 రూపాయలతో నుండి 45 రూపాయలు. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ 22 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో వచ్చేసి 35 రూపాయలు. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో వచ్చేసి 32 రూపాయలు, ముల్లంగి కిలో 5 రూపాయలు, సొరకాయ కిలో 25 రూపాయలతో నుండి 30 రూపాయలు, అలసందరకాయలు 60 రూపాయలతో నుండి 65 రూపాయలు, అనపకాయలు 70 రూపాయలతో నుండి 75 రూపాయలు, కందికాయలు 80 రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే చిన్న బ్యాగ్ వచ్చేసి 220 రూపాయలు, పెద్ద బ్యాగ్ వచ్చేసి 450 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల బస్తా వచ్చేసి 250 నుండి 270 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 20 పీసుల కాలీఫ్లవర్ బస్తాలు వచ్చేసి 250 నుండి 270 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఈరోజు టమాటో వచ్చేసి 250 నుండి 270 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ కాయలు మిగతా అంతా కూడా 200 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 3 గంటల 5 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలని కూడా ప్రత్యేకంగా రైతుల కోసమే రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేసి రైతులకు అవగాహన అనేది కల్పిస్తుంది. ఇక రైతులు, వ్యాపారస్తులు అంతా కూడా చూసిన తర్వాత మన ఛానల్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.